నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజైతే స్వీట్ కార్న్తో చాట్ చేయబోతున్నా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ రెసిపీ కూడా. స్వీట్ కార్న్స్ అయితే నేను ఇలా గింజలు తీసుకుని బాయిల్ చేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇవన్నీ బాయిల్ చేసుకోవాలి. ఓకే చూడండి, స్వీట్ కార్న్ అయితే బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఒక జల్లెడ చిక్కంలోకి తీసుకుని ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి. స్వీట్ కార్న్ చాట్లో వేయటానికి ఆనియన్ తీసుకున్నాను, టమోటా తీసుకున్నా, కొత్తిమీర, పచ్చిమిర్చి, కీర, ఒక నిమ్మకాయ తీసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఓకే చూడండి, కీరా, ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ ఇలా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్ గింజల్ని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చిటికుడు సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల స్వీట్ కార్న్ గింజలు టేస్ట్ బాగుంటాయి. ఓకే, స్వీట్ కార్న్ గింజలు అయితే ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. టమోటా ముక్కలు వేసుకోవాలి, కీరా ముక్కలు వేసుకోవాలి, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా చాట్ మసాలా వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోవాలి, కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి, చిటికుడు కారం వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి.
మా ఇంట్లో అయితే ఎప్పుడు స్వీట్ కార్న్ తెచ్చినా ఇలా ఏదో ఒక రెసిపీ కొంచెం వెరైటీగా చేసి పెడతానన్నమాట. ఇలా చేసి పెడితే మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి శుభ్రంగా తినేస్తారు. ఆకలితో వస్తారు కదా పిల్లలు స్కూల్ నుంచి, ఆ టైంలో ఇలా చేసి పెడితే వాళ్ళు తింటారనమాట. స్వీట్ కార్న్స్తో అయితే చాలా రెసిపీ చేసుకోవచ్చు. Sweet corn pakodi, sweet corn vadalu, చాలా చాలా రెసిపీ చేసుకోవచ్చు. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే amma chethik kammadhanam ఛానల్కి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.